Hi friends, welcome to me Madhavi inti ruchulu. ఇక ఈ రోజైతే మా చెల్లి వాళ్ళ అమ్మాయిది ఓనీల Function అండి. ఈ వ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఇక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలోనే మా చెల్లి వాళ్ళ అమ్మాయిది ఓనీల Function అయితే జరిగిందండి. ఇంకా ఆ వీడియో అయితే చూసేద్దాం. అందరం కూడా ఒకే ఊరండి, చెల్లి వాళ్ళు మేము ఒకే ఊర్లో ఉంటాము. ఇంకా అందుకని Function టైంకే మేమైతే వెళ్ళామండి. ఇక ఒక్కసారి అయితే మనం ఫంక్షన్ది డెకరేషన్ అనేది చూసేద్దాం. చాలా సింపుల్గా ఉన్న చాలా బాగుంది కదండి. ఇలా అయితే వీళ్ళు ఫంక్షన్కి డెకరేషన్ అయితే చేపించారు. ఇక Function వచ్చేసి 11:30 కాబట్టి అందరము మేము దగ్గర దగ్గర వాళ్ళము అయితే ఇంకా ముందే 1 అవర్ ముందే మేము Function హాల్కి అయితే వెళ్ళిపోయాము. ఫ్రెండ్స్, ఇంకా జనాలైతే చాలామంది అయితే రాలేదు, కానీ వచ్చిన వాళ్ళు అందరూ మా పెద్దమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు, చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళు, ఇంకా వాళ్ళ దగ్గర దగ్గర వాళ్ళందరము కూడా మేము ముందే వెళ్ళిపోయాం. ఫ్రెండ్స్, ఈ ఫంక్షన్కి 5 డేస్ ముందే నాకు చిన్న సర్జరీ అయితే జరిగిందండి. ఇంకా నాకైతే చాలా భయం వేసింది ఈ ఫంక్షన్లో ఎలా పార్టిసిపేట్ చేస్తానా అని. కాకపోతే ఇంకా చెల్లి బాధపడుతుంది కదండి, అందుకనే నేను తప్పనిసరి అయితే ఈ ఫంక్షన్కి రావాల్సి వచ్చింది. ఇంకా మా చెల్లి అయితే మా పాప ఫంక్షన్కి అంతా కూడా దగ్గరుండి తనే చూసుకుందండి. ఇంకా అందుకని తప్పనిసరి కూడా నేను రావాల్సి వచ్చింది. ఫ్రెండ్స్, ఇలాంటి ఫంక్షన్లో టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ముందుగా అయితే 12 లోపే అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ అంటే మా అమ్మని ఒడి నింపాలి. ఇంకా తర్వాతకి ఎంత టైం అయినా కానీ పర్లేదు, ముందుగా అయితే అలా ఒడి నింపి ఆ చీరను కట్టించి అమ్మాయితో సహా అందరము కూడా ఒడి నింపే ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, అవి తీసుకొని అయితే స్టేజ్ పైకి అయితే వచ్చేస్తున్నాము. ముందు మనం 12 లోపు ఈ కార్యక్రమం అనేది చేసుకుంటే తర్వాత ఎంత టైం అయినా కానీ మనకి తప్పనేది ఉండదండి. నేను ఈ మధ్య చాలా ఫంక్షన్లలో చూస్తున్నానండి, కూర్చోబెట్టడమే 12 తర్వాత కూర్చోబెడుతున్నారు. ఫ్రెండ్స్, మిట్ట మధ్యాహ్నం ఫస్ట్ ఫస్ట్ వడి నింపడం అలా తప్పండి. అందుకనే ముందుగా అమ్మమ్మతో నింపించాలి కాబట్టి 12 లోపు నింపించుకొని తర్వాతకి ఎంత లేట్ అయినా కానీ తప్పుండదు. ఇక ఈ వడి నింపే ఐటమ్స్ అన్నీ కూడా అమ్మ షాప్లో కొనలేదండి, దగ్గరుండి తనే ఇంటి దగ్గర చేపించింది. తనకి బయట కొన్నవే అంత బాగా ఇష్టం ఉండదు కాబట్టి ఓపికగా తనే దగ్గరుండి చేపించుకుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అక్క చెల్లెలి ఇద్దరిని కూడా మేము ఫంక్షన్లో కూర్చోబెట్టామండి. ఇలా అందరము కూడా వడి నింపాము. ఫస్ట్ అయితే అమ్మ వడి నింపింది, తర్వాత నేను నింపాను, తర్వాత ఇంకా చెల్లి, తర్వాత ఇంకా వాళ్ళ నాయనమ్మ, ఇంకా వచ్చిన వాళ్ళు అందరూ కూడా వడి నింపేసి అక్షంతలు అవి వేస్తున్నారు. ఈ వడి నింపే ఐటమ్స్ కూడా లెక్క ఉంటుందండి. చేస్తేనా 5, లేకపోతే 11, 21 ఇలా బేస్ సంఖ్యలోనే ఉండాలి. ఇంకా చెల్లి అయితే 21 ప్లేట్స్ అనేది రెడీ చేపించింది. ఇంకా ఈ విధంగా అయితే అందరూ కూడా వచ్చిన వాళ్ళు చక్కగా వడి నింపి అక్షంతలు వేసి ఫోటోలు అవి దిగుతున్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఎంతో హ్యాపీగా మా చెల్లి వాళ్ళ పాపది Function అయితే అయిందండి. ఫ్రెండ్స్, నా వీడియో మీలో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి.
ఇక మా అమ్మకైతే
ఇంకా ఫుల్ హ్యాపీ, తన మనవరాళ్ళ ఫంక్షన్స్ అన్నీ కూడా తను దగ్గరుండి చేసుకున్నందుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అయిందండి. ఇంకా తను చిన్నదండి, మా చెల్లికి ఇద్దరు అమ్మాయిలు, నాకు ఒక పాప. తనతో ఈ ఫంక్షన్స్ అంతా కూడా అయిపోతాయి కదా, నా చేతులతో అన్ని ఫంక్షన్స్ చేసుకున్నానని తనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో. ఇంకా ఫైనల్గా అయితే భోజనాలు కాడికి వచ్చేద్దాం. ఓనీల Function అంటేనే ఫంక్షన్కి వచ్చే వాళ్ళు తప్పనిసరిగా నాన్ వెజ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తారండి. తెలంగాణలో అయితే పక్కాగా ముక్క బొక్క ఉండి తీరాల్సిందే. ఇంకా పల్లెటూళ్ళలోనైతే యాటలు కట్ చేస్తారండి. ఇంకా వీళ్ళైతే ఇక్కడ Chicken dumbiryani చేపించారు. ఫుడ్ అయితే సూపర్గా ఉందండి. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా చాలా బాగుందని అయితే అన్నారండి. ఇంకా ఈ క్రెడిట్ అంతా కూడా మా వారిదే. మా వారికి తెలిసిన వాళ్ళతోటి ఈ ఫుడ్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేపించారు. సూపర్గా ఉంది ఫుడ్ అయితే. ఇలా Function చేయడం ఒక ఎత్తండి, మనం ఫంక్షన్లో ఎటువంటి చికాకు కలగకుండా ఫంక్షన్ని అంతా కూడా సక్సెస్ చేసుకోవడం మరొక ఎత్తు. ఈ విధంగా అయితే గగన Function చాలా సూపర్గా జరిగింది. ఫ్రెండ్స్, ఆలస్యం ఎందుకండి, వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.